జై శ్రీరామ్. మీరందరూ నా మీద పగబట్టేశారు కదా, నిజంగా నిజం చెప్పండి, మీరందరూ నా మీద పగబట్టారు కదా. ఒక్క ఛానల్లే నేను చూడలేక చచ్చిపోతుంటే, తల్లిదే చూడలేక చచ్చిపోతుంటే కూతురు ఛానల్ కూడా చూడండి, తన మీద కూడా చెప్పండి అని. అసలు ఏముందండి అందులో చూడ్డానికి? నాకు 5 నిమిషాలు చూస్తే ఇక నా తలకాయ తీసుకెళ్ళి ఎక్కడ పెట్టుకోవాలో నాకు అర్థం కాలే, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి కాసేపు అనిపించింది, అంత మెంటలు వచ్చేసింది. అసలు ఏముందండి కంటెంట్? అయితేనా ప్రమోషన్స్ చేస్తారు, లేకపోతే హెన్నా కలపడమే ఒక గంట అండి. మరీ టూ మచ్ కాకపోతే అంతసేపు హెన్నా కలపడం దగ్గర నుంచి ఇక జస్ట్ పెరుగు పోస్తూనే ఉంది, కలుపుతూనే ఉంది, నోటికొచ్చిందంతా చెప్తూనే ఉంది. అసలు తర్వాత హెయిర్ చూపించడం, అసలు ఆ వైట్ హెయిర్ అందరికీ తెలియదా అండి? అక్కడ ఏంటి ఫ్రంట్లోనే వస్తుంది వైట్ హెయిర్ అనేది, స్టార్టింగ్ స్టేజ్లో కొంచెం కొంచెంగా వస్తుంది, ఆ తర్వాత పెరుగుతుంది. సో దానికి సంబంధించిన ఫుడ్ తినకపోతే ఆటోమేటిక్గా ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. ఇవన్నీ మనకు తెలియనివా? ఎక్కడ లేని సోది మొత్తం చెప్తుంది. నిజంగా నాకైతే మెంటలు వచ్చేసింది. దానికి సంబంధించిన కారణాలు తెలియదు, దానికి సంబంధించి ఏం చెప్పాలో తెలియదు, ఏం చెయ్యాలో తెలియదు, సజెషన్స్ ఇచ్చేది లేదు, ఏం లేదు. కానీ చక్కగా నేనే పెద్ద డాక్టర్ని అన్నట్టు, నాకే ఆపరేషన్ చేయడం వచ్చన్నట్టు, సర్టిఫికేట్ ఏం లేకుండా ఈమె ట్రీట్మెంట్ చేసినట్టు చెప్తుంది ఆ హెన్నాస్ గురించి, వాటి గురించి, వీటి గురించి. హెన్నా అనేది మీరు కలుపుకునేటప్పుడు ఎప్పుడైనా స్కాల్ప్కి పెట్టుకోవాలి అన్నప్పుడు ముందు రోజు నైటే బ్లాక్గా టర్న్ అవ్వాలంటేనేమో ఐరన్ కలర్ కడాయిలో మిక్స్ చేసుకొని పెట్టుకొని టీ డికాక్షన్, కాఫీ డికాక్షన్ మిక్స్ చేసి పెట్టుకోవాలి, కొంచెం థిక్ పేస్ట్ లాగా. ఎర్లీ మార్నింగ్ మీరు అప్లై చేసుకునే ముందు పెరుగు కానీ నిమ్మరసము చక్కగా, లేదంటే ఇదేంటి ఎగ్ వైట్ కూడా మిక్స్ చేసుకొని పెట్టుకుంటే ఏంటంటే జుట్టు చాలా సిల్కీగా, షైనీగా అండ్ కలర్ అనేది మంచి బ్లాక్ కలర్కి టర్న్ అయ్యి చాలా బాగుంటుందన్నమాట. సో అవేవి చెప్పకుండా పెరుగేస్తుంది, కలుపుతుంది, ఏందేందో సోది చెప్తుంది. ఇక నాకు వైట్ హెయిర్ వచ్చింది రమ్యకృష్ణ లేకపోతే ఏదో సినిమా అని చెప్పి, ఏందండి ఈ చెత్త అంతా నాకు చూడాల్సిన కర్మ ఉందంటారా? ఏందంత వరస్ట్గా చెప్పడం ఏంటి? అది కాదు, ఇంకా అది 5 నిమిషాలు కాదు కదా, 2 నిమిషాలు చూసేసరికి నాకు మైండ్ ఎగిరిపోయింది, అసలు చాలా చిరాకు అనిపించింది. ఇంకా ఆ తర్వాత సరే అని ఇంకొక వీడియో ఓపెన్ చేసా. ఇక వాళ్ళకంట పులావ్ ఇష్టం అంట ఫ్యామిలీ అందరికీ, వీళ్ళు ఏదో ఫంక్షన్కి పోతున్నారంట, ఇక ఆ పులావే ఇంట్లో వాళ్ళందరికీ తగలేస్తున్నానని షార్ట్కట్లో చెప్పకుండా మా ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టం కావాలంటే అందులో కొంచెం రైతాలాగా చేసుకోవచ్చు, తెలీదా అండి ఇది? అందరి ఇళ్ళల్లో ఉండేది కదా, ఏందో ఆ సోదేందో. ఇంకా అది చూడలేక సరే పోనీ అని బ్యాక్కి పోతే ఇక టీ షర్ట్స్ మనమంట పొట్టిగా ఉన్నా పొడుగ్గా కనిపిస్తామంట కొన్ని డ్రెస్సుల్లో. ఇక సరే ఆ డ్రెస్సుల గురించి చెప్పుకుంటూ ప్రమోషన్ చేసుకుంటూ కూర్చుంది. ఇంకా అది చూస్తే ఇంకా మెంటలు వచ్చింది. అసలు ఏముందండి వాళ్ళ దాంట్లో కంటెంట్ అంటూ ఎక్కడా కూడా ఏమీ కనిపించట్లేదు. నిల్లు, అసలు నిల్లు కంటెంట్ అంటే వీళ్ళదే నిజంగా. ఇంక ఈరోజు తల్లిదైతే వచ్చేసి ఇంక మొత్తానికే ఇంకా సోలార్ పనులు అయిపోయినాయి. తర్వాత అదేంటి తవ్వడము, తాపీ మేస్త్రి పని. ఈరోజు అన్న ఒక మాట మీరందరూ విన్నారో లేదో, నిజంగా నాకు చాలా కోపం అయితే వచ్చింది. ఆవులు వచ్చినప్పుడేమో లక్ష్మీదేవి అమ్మవారు వచ్చింది, వెంకన్న స్వామి వచ్చిండు, సో ఇలాగని చెప్పి దేవుళ్ళ పేర్లు చెప్పి పొగుడుతూ, నీకు ఉండయ్యా, నీకు తీసుకొస్తా, ప్రసాదం తీసుకొస్తా అని చెప్పి వాటిని ముద్దాడుతూ, వాటి చుట్టూ తిరుగుతూ, వాటికి దండం పెట్టుకుంటూ, వాటిని దువ్వుతూ అలా చేసి ఇలా చేసి వీడియోలు అయితే కానిచ్చుకుంటారు. కానీ ఈరోజు వీడియో చేసేటప్పుడు ఆవిడ కట్ చేయడం మర్చిపోయిందో తెలియదు, కావాలని అన్నదో తెలియదు. మరి కళ్ళనేవి నెత్తి మీద ఉంటే కొన్ని కొన్నిసార్లు ఇలాంటి తప్పులే చేస్తారనమాట. ఏమని అన్నదంటే, పోతూ పోతూ ఈ ఆవులు చూడు మొత్తం పేడ గొద్దెలు వేసినాయి అని చెప్పేసి. అంటే ఏం మాటలు అవి, అసలు దాని మీనింగ్ ఏంటి అంటే, పేడ అంటే నాకు తెలుసు, సో గొద్దెలు అంటే ఏందన్నట్టు, అంటే ఆవులు ఏమేస్తాయి అన్నట్టు, ఏం చేస్తాయి అన్నట్టు. ఆ మాట వాళ్ళు కట్ చేసి ఉంటే పోనీ ఆవిడ పరువు అంటూ నిలబడేది. కానీ వీడియోలో అలానే ఉంచి అలా మాట్లాడితే ఎంత గలీజ్గా ఎట్లా ఉంటుందండి. మరి దేవుళ్ళు దేవతలు అన్నప్పుడు మరి వాళ్ళు వచ్చి కూడా మన ఇంట్లో చేసిన ప్రసాదం ఒక ముద్ద తినిపోతే వాళ్ళని కూడా అలానే తిట్టుకుంటామా? తిట్టుకోం కదా. అమ్మో ఇంకా చూడు స్వామి నాకు ఇట్లా ఈ ఆశీర్వాదం ఇచ్చేసిపోయిండు, 4 మెతుకులు పక్కకే ఉన్నాయి చూడు, నాకు ఆయన ఇచ్చిన ప్రసాదం అనుకుంటా అని చెప్పేసి మనం అనుకుంటాం. కానీ ఆవిడ వీడియోలోనేమో ఆవుల ముందుకు వచ్చేసి అది ఇది అది ఇది అని మెచ్చుకోవడము, నవ్వడము, వాటికి పెట్టడం అది చేస్తుంది. తీరా వెళ్ళిపోయిన తర్వాత ఇదిగో చూడు అవి వేసింది వేసింది అని చెప్పి వాటినే తిడుతుంది. ఏమన్నా పద్ధతిగా ఉందా అసలు మీ మాట? ఆ ఒక్క పదం మీరు ఎంతమంది వినుంటారు? ఇప్పుడు నా వీడియో చూసిన తర్వాత నాకు తెలిసి ఆ పదాలు కట్ చేస్తారనుకో, ఎవరైనా వినుంటే నిజంగా కామెంట్ చేయండి. ఎందుకంటే మన వీడియో వన్స్ రిలీజ్ అయిన తర్వాత వాళ్ళు ఖచ్చితంగా వెంటనే వింటారు, విని వెంటనే దాన్ని సరైతే చేసుకుంటారు. అక్కడ వాళ్ళకి నిజంగా నెగిటివిటీ ఉంటుంది అనుకుంటే మాత్రం ఆ పదాలు అనేవి కట్ చేయడానికి 100కి 100% అయితే ప్రయత్నిస్తూ ఉంటారనమాట. సో ఎవరైనా సరే, వాళ్ళనే కాదు, ఎవరైనా వాళ్ళ తప్పు ఉంది అని వాళ్ళకి తెలియకుండా యువతలోళ్ళు చెప్పినప్పుడు ఆ తప్పు మళ్ళీ ఇంకొంతమంది ఐడెంటిఫై చేయకుండా ఉండడం కోసం కట్ చేసుకుంటుంటారు కదా. సో అలా కట్ చేసుకుంటారనమాట. మీరు చూసిన వాళ్ళు అయితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి ఎంతమంది చూసారు అని చెప్పేసి. సో ఇదొక రీజన్ అయితే, ఇంకొక రీజన్ ఏంటి అంటే మనమంటే ఇష్టపడ్డోళ్ళు, మనల్ని గుడ్డిగా అభిమానించే వాళ్ళు చాలామంది ఉంటారు. సో వాళ్ళందరూ వచ్చినప్పుడు వాళ్ళందరూ మనల్ని ఎంత ఇష్టంగా మన దగ్గరకు వస్తారో, సో అంత కష్టంగా వీడియోలు చూపిస్తే ఎలా ఉంటుంది చెప్పండి. కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. కాకపోతే నేనేదో పెద్ద గొప్పదాన్ని, నాకే గనక భక్తులు ఉన్నారు, నాకే గనక ఇదున్నారు అదున్నారు అని చెప్పుకోవడానికి తప్ప వీడియోలు ఎవరికన్నా ఉపయోగం ఉందా అండి? ఇదిగోండి పలానా వాళ్ళు వచ్చారు, నాకు చాలా ఇష్టం, నాకు చాలా నచ్చింది, నాకు ఏడుపు వచ్చింది, నాకు నవ్వు వచ్చింది, నాకు వాంతి వచ్చింది, ఇవన్నీనా అండి వీడియోలు? అవతల వాళ్ళకి నచ్చాలి కదా. అసలు వీడియోలు తీస్తున్నారంటే అవతల వాళ్ళకి నచ్చాలి, వాళ్ళు ఒప్పుకోవాలి, వాళ్ళు యాక్సెప్ట్ చేసిన తర్వాతనే తీసుకోవాలి. అబ్బే అట్లా కాదు, మనకు ప్రతి ఒక్క సెకండ్ కూడా మనకు వీడియోల్లో పడిపోవాలా. మరి రోజుకు 10 నిమిషాలు 15 నిమిషాలు కావాలంటే మరి వాళ్ళు వచ్చినప్పుడే నా టైం దొరికేది, ఇంక ఏ టైం మనకు ఉండదు. 24 గంటలు ఇంకా వేరే టైం అంటే మనకు దొరకదు. కేవలం వాళ్ళు వచ్చినప్పుడే దొరుకుతుంది ఒక 5 నిమిషాలు చక్కగా వీడియో పెంచుకోవడానికి. అలా చూపించడం అనేది కరెక్ట్ కానే కాదు. ఈవిడేమి అంత గొప్ప పర్సనాలిటీ కూడా కాదు అందరికీ నచ్చి ఓ ఎగేసుకొని పోవడానికి. సో చేసిన ఫ్రాడ్స్ అనేవి జనాలకి తెలిసిన తర్వాత కూడా ఇంతలా ఎలాగా గుడ్డిగా ఫాలో అవుతారు, ఇంత గుడ్డిగా వెళ్ళి మరి అభిమానం ఎలా పెంచుకుంటారు అనేది నాకైతే అర్థం కావట్లేదండి. ఇప్పుడున్న జనరేషన్లో ఇప్పుడున్న వాటి ప్రకారం మనకేమనిపిస్తుంది అంటే ఎవరన్నా మోసం చేశారనుకోండి, అమ్మో ఆ మోసగాళ్ళ దగ్గరకు మనం వెళ్ళకూడదు, వెళ్తే మళ్ళీ మనం మోసపోతామేమో, లేకపోతే మనల్ని కూడా మోసగాళ్ళ లెక్క చూస్తారేమో జనాలు అనే ఒక ఆలోచన అనేది ఉంటుందన్నమాట. కానీ అలా లేకుండా ఇప్పుడు ఇంకా అలాంటి మోసగాళ్ళకే ఎక్కువ దగ్గర అవుతున్నారు. ఇలాంటి వాళ్ళని చూసి మిగతా యూట్యూబర్స్ కూడా ఏం కాదులే, మేము మోసం చేస్తే చేసినాం కానీ మాకు డబ్బులు మిగులుతాయి, జనాలు కూడా ఇలాగ వచ్చి మమ్మల్ని చూసిపోతూ ఉంటారు, మాకే కదా రెండు రకాలుగా బెనిఫిట్ అని చెప్పి కొత్త యూట్యూబర్స్ కూడా ఇలాగే తయారవుతాయి. అప్పుడు ఏంటండి మోసపోయే వాళ్ళు ఎంతమంది మోసపోవాల్సి వస్తుంది. ఇలాంటి వాళ్ళు ఒకళ్ళిద్దరు కూడా హానికరమే అన్నమాట నిజంగా. ఏదో అంటారు చూడండి, తులసి వనంలో గంజాయి మొక్కల్లాగా, సో అలానే ఉంటుందన్నమాట. ఇంకా ఈ అసలు అలా చూడాలంటే కూడా నిజంగా అండి నేను చెప్తున్నాను కదా, నాకు అసలు 1% కూడా ఇంట్రెస్ట్ ఉండట్లే. మీరందరూ చెప్తున్నారని, మీరందరూ వచ్చి కామెంట్ చేస్తున్నారని నిజంగా నేను చూస్తున్నాను. కానీ నాకు ఈరోజు ఆ మహాతల్లి కూతురుదైతే అబ్బే అసలు ఒక 4 నిమిషాలకి నాకైతే విరక్తి వచ్చేసింది. చూడాలని కాదు కదా, అసలు నాకైతే అటువైపు తిప్పాలంటే కూడా తల తిప్పబుద్ధి కాలే, అంత దరిద్రంగా ఉన్నాయి వీడియోస్ అన్నీ కూడా. ఇన్ని రోజులు ఓపికగా మీరు చూస్తున్నందుకు మీకైతే నిజంగా దండం పెట్టాలబ్బా. ఇంకా ఆ పుట్టామ ఛానల్ అయితే నన్ను అడగండి అమ్మా, నా వల్ల కాదు. అమ్మో చూడ్డం 5 సెకండ్లు కాదు కదా, 10 సెకండ్లు, ఒక్క సెకండ్ కూడా చూడలేను నేను అలాంటి వాళ్ళ వీడియోలు వచ్చి. ఏముందండి సోది, తలలో వచ్చిన తెల్లెంట్రుకలు కూడా అంతగానం చూపించాలా చండాలంగా, ముసల్దాని అయిపోతున్నామని సంకేతం. ఇంకా అందులో జనాలకు చెప్పేదే ఉంది తొక్కలోది. బా ఎలా చూస్తున్నారేమో కానీ మీకైతే దండం పెట్టాలమ్మా. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదే, మీ అందరికీ నచ్చిందనే అనుకుంటా. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద హైప్ ఇవ్వండి తప్పకుండా. Thank you so.